Hi friends, welcome to mydreamsworld. Samyu ఫాస్ట్గా సంజయ్ ఫ్లాట్కి వెళ్ళింది. బెల్ కొడదాం అనుకుంటూ డోర్ ఓపెన్లోనే ఉండడంతో డోర్ని తోసింది. అంతే, తన కళ్ళ ముందు దృశ్యం చూసి షాక్ అయ్యింది. సంజయ్ ఎవరినో లిప్ కిస్ చేస్తూ ఉన్నాడు. సంజయ్ అంటూ గట్టిగా అరిచింది. సంజయ్ ఆ అమ్మాయిని బలంగా తోసి సంయుని చూసి సంయు అంటూ తన దగ్గరకు వచ్చాడు. సంయు లాగిపెట్టి చంప మీద కొట్టింది. ఇంకోసారి నీ మొహం నాకు చూపించకు, I hate you. నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను కాబట్టి ఇంతకన్నా ఏం మాట్లాడటం లేదు అని ఫాస్ట్గా కిందకి వచ్చి కారు పోనిచ్చింది. రోడ్డు మీదకు రాగానే ఫాస్ట్ పెంచింది. సంజయ్ వేరే అమ్మాయితో అంటే డాడీ చెప్పింది నిజమే, కానీ ఎలా? సంజయ్ అలా ఎందుకు చేయాలి? నన్ను మోసం చేశాడా అంటూ తను ప్రెగ్నెంట్ అన్న విషయం కూడా మర్చిపోయి ఇంకా స్పీడ్ పెంచింది. కొంచెం దూరం వెళ్ళేసరికి తల తిరిగిపోతోంది. ఎలా డ్రైవ్ చేస్తోందో కూడా అర్థం కావడం లేదు. అంతే, రాంగ్ రూట్లోకి ఎంటర్ అయి ఎదురుగా వస్తున్న టిప్పర్ని గుద్దేసింది. తలకు దెబ్బ తగిలి స్పృహ కోల్పోయింది. ట్రాఫిక్ ఆగిపోయింది. పది నిమిషాలు ఎవరూ ధైర్యం చేసి ముందుకు రాలేదు. ఒక అతను వచ్చి తనను చూసి చుట్టూ ఉన్న వాళ్ళతో ఏంటండి చోద్యం చూస్తున్నారు అంటూ సంయుని జాగ్రత్తగా ఎత్తుకొచ్చి తన కారులో పడుకోబెట్టాడు. తర్వాత మళ్ళీ సంయు కారు దగ్గరకు వచ్చి తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. అతనే భాష, సంయు డ్రైవర్. హాస్పిటల్లోకి వెళ్ళి అక్కడ రిసెప్షన్లో ఉన్న వాళ్ళతో అర్జెంట్ అండి అనగానే వాళ్ళు ఎవరు, మీకేమవుతారు అని అడిగారు. తెలీదండి, రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే తీసుకొచ్చా అన్నాడు భాష. అయితే ముందు పోలీసులకు కంప్లైంట్ ఇవ్వండి, వాళ్ళు వచ్చాకదా ట్రీట్మెంట్ చేస్తాం అన్నారు. అంత టైం ఎక్కడండి అని ఏం చేయాలో తోచలేదు. వెంటనే సంయు హ్యాండ్ బ్యాగ్ సంగతి గుర్తొచ్చి పరుగెత్తుకుంటూ వెళ్ళి అందులో ఫోన్ ఉందేమో చూశాడు. సంయు ఫోన్ కనపడగానే డయల్డ్ లిస్టుకి వెళ్ళి ముందు సంజయ్ అని ఉన్నదని తన నెంబర్కి చేస్తే అది స్విచ్ ఆఫ్ అని వచ్చింది. నెక్స్ట్ జనని అని ఉంది. కాల్ చేశాడు. జనని లిఫ్ట్ చేసి ఎక్కడ ఉన్నావే అని అడిగింది. మేడం, మీ వాళ్ళకి యాక్సిడెంట్ అయ్యింది. జనని కంగారుగా ఎప్పుడు, ఎక్కడా అని అరిచింది. భాష లొకేషన్ చెప్పి మీరు రండి మేడం, ఈ హాస్పిటల్ వాళ్ళు చేర్చుకోము, పోలీస్ కంప్లైంట్ అంటున్నారు అన్నాడు. నేను వస్తున్నాను, మీరు కొంచెం నేను వచ్చే వరకు ఉండండి అని ఫోన్ పెట్టేసింది. జనని మహేందర్ రిపోర్ట్స్ కోసం ల్యాబ్ దగ్గర ఉండటంతో తన పక్కన ఎవరూ లేరు. ఏడుస్తూ ముందు సంజయ్కి కాల్ చేసింది, కానీ స్విచ్ ఆఫ్. వెంటనే ఆదికి చేసి విషయం చెప్పింది. నేను వస్తున్నా, నువ్వు కంగారు పడకు అన్నాడు. జనని రేవతికి ఫోన్ చేసి కంగారు పడతారని ఏం చెప్పకుండా, ఆంటీ ఇక్కడ రిపోర్ట్స్ రావడానికి కొంచెం టైం పడుతుంది, అంతలో నేను ఒక చిన్న పని చూసుకుని వచ్చేస్తా, మీరు అంకుల్ దగ్గర ఉండి చూసుకోండి అని చెప్పి కారు తీసుకుని ఫాస్ట్గా వెళ్ళింది. దారిలో కళ్యాణ్కి స్వాతికి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. వాళ్ళిద్దరూ వెంటనే బయలుదేరారు. జనని వెళ్ళేసరికి సంయు ఇంకా స్ట్రెచ్చర్ మీదనే ఉంది. సంయుని అలా చూసి పెద్దగా ఏడ్చేసింది. పక్కనే ఉన్న భాషని చూసి thanks చెప్పి రిసెప్షన్ దగ్గరకు వెళ్ళి వాళ్ళకి ఏదో చెప్పింది. వాళ్ళు నర్స్ని పంపడంతో సంయుని అడ్మిట్ చేసుకున్నారు. జననీకి తన దగ్గర ఉన్న హ్యాండ్ బ్యాగ్, ఫోను ఇచ్చాడు భాష. జనని అవి తీసుకుని కళ్ళు తుడుచుకుంటూ సంయు ఎక్కడ ఎలా యాక్సిడెంట్ అయ్యింది అని వివరాలు అడిగి తెలుసుకుంది. మీకు శ్రమ అనుకోకపోతే ఈవినింగ్ వరకు ఉంటారా అని అడిగింది భాషని. సరే అన్నాడు భాష. అంతలో ఆది వచ్చాడు. తనని పట్టుకుని ఏడ్చేసింది. ఏడవకు, తనకేం కాదు అంటూ జనని ఓదార్చాడు. అరగంట తర్వాత నర్సు బయటకు వచ్చి జననీని లోపలికి పిలిచింది. ఆది తనతో కూడా వస్తుంటే జనని వద్దన్నది. జనని లోపలికి వెళ్ళేసరికి సంయు తలకు కట్టుకట్టారు. డాక్టర్ తనని చెక్ చేస్తుంది. జనని ఆ డాక్టర్తో, మేడం తను నా ఫ్రెండ్, ఇప్పుడు ఎలా ఉంది అని అడిగింది. తన హస్బెండ్ ఎక్కడా అని అడిగింది ఆమె. తన ఫోన్ రీచ్ అవ్వటం లేదు, నాకు చెప్పండి, నేను డాక్టర్ని అన్నది. తన పొట్టకు స్టీరింగ్ గట్టిగా తగలటంతో అబార్షన్ అయింది అనగానే జననికి ఏడుపు ఆగలేదు. ఆమె తలకు దెబ్బ తగిలింది, ఇంకేం ప్రాబ్లం లేదు, ఇంకో అరగంటలో తనకు మెలకు వస్తుంది. బట్ ఎందుకో బాగా తీవ్రంగా ఒత్తిడికి గురైంది, జాగ్రత్త, తన హస్బెండ్ని రమ్మనండి అంటూ వెళ్ళిపోయింది ఆమె. జనని కళ్ళు తుడుచుకుని సంజయ్కి కాల్ చేసింది. తనకి సంజయ్ మీద కోపం తీవ్రంగా ఉంది. సంయు దగ్గరకు వెళ్ళి తన చేతులని పట్టుకుని బాగా ఏడ్చేసింది. ఒక గంట తర్వాత సంయుకి స్పృహ వచ్చింది. ఎదురుగా జనని కనపడగానే జనని అంటూ తనని హక్ చేసుకుని ఏడుస్తూ, సంజయ్, సంజయ్ని వేరే అమ్మాయితో చూశాను, డాడీ చెప్పింది నిజమే అంటూ ఏడుస్తోంది. ఏడవకు ప్లీజ్ అంటోంది. కానీ తనకు ఏడుపు ఆగటం లేదు. సంయుకి అర్థమైంది తన పరిస్థితి. జనని బేబీ ఓకేనా? తన కళ్ళు తుడుస్తూ, ఓకేరా, నీ బేబీకి ఏం కాలేదు అన్నది. నాకు తెలుస్తోంది, ఏమైంది నిజం చెప్పు అనటంతో జనని ఏం మాట్లాడలేదు. అంటే వాళ్ళ నాన్నలాగా నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది కదూ అంటూ పెద్దగా ఏడ్చేసింది. జనని సంజయ్కి విషయం చెప్పావా అని అడిగింది. లేదు, అసలు అది చెప్పి తనని కన్విన్స్ చేసి తీసుకొద్దామని వెళ్ళేసరికి తను తను అంటూ జననిని హక్ చేసుకుని, నేను మోసపోయానేమో, కానీ నా మనసు ఎందుకో ఆ నిజాన్ని యాక్సెప్ట్ చేయడం లేదు. సరే తనని రానివ్వు ముందు, డాక్టర్ రమ్మన్నారు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోంది, మేబీ తనకు ఇంకా నీ సంగతి తెలియదేమో, కళ్యాణ్ దగ్గరలో ఉన్నాడు, తను రాగానే పంపిస్తాను అన్నది. వద్దు జనని, సంజయ్ రావద్దు, తనకు నేను కన్సీవ్ అయ్యాననే విషయం చెప్పలేదు, ఇంకా అబార్షన్ సంగతి ఎందుకు చెప్పడం, తనకే కాదు, అమ్మకు డాడీకి ఎవ్వరికీ చెప్పకు. డాక్టర్కి నువ్వే ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయి అంటూ మత్తుగా ఉండటంతో కళ్ళు మూసుకుంది. జనని బయటకు వచ్చేసరికి కళ్యాణ్ ఆది మాట్లాడుకుంటున్నారు. భాష దూరంగా కూర్చుని ఉన్నాడు. జననిని చూసి కళ్యాణ్ పరిగెత్తుకుంటూ వచ్చి సంయు ఎలా ఉంది అని అడిగాడు కంగారుగా. తలకు బాగా దెబ్బ తగిలింది, కట్టుకట్టారు, రెండు రోజులు ఉండమన్నారు అంతే అనటంతో thank God. అవును అంకుల్కి ఏమైంది అని అడిగాడు. జనని అక్కడ కూర్చోగానే ఆది కళ్యాణ్ చెరోవైపు కూర్చున్నారు. మీకు సంజయ్ మీద కోపం వస్తుందా? కొంచెం తట్టుకోండి, తన పరిస్థితి చూద్దాం. అప్పుడే తనని ఏమీ అనకండి. అంతేకాదు, కేవలం సంజయ్ని ఆ సీన్లో చూసి మాత్రమే కాదు సంయు దూరమయ్యింది, ఇంకో ఇన్సిడెంట్ కూడా. జనని సంజయ్కి సంయుకి పెళ్ళయింది అన్న విషయం చెప్పగానే ఇద్దరూ ఒకేసారి వాట్ అని అడిగారు. వాళ్ళకిద్దరికీ పెళ్ళయిందా? ఎప్పుడు అని అడిగాడు కళ్యాణ్ టెన్షన్గా. ఎనిమిది నెలల క్రితం. నాకు ఒక మాట కూడా చెప్పలేదు. అవును, ఇంతకీ సంజయ్ ఏడి అని అడిగాడు కళ్యాణ్. నాకు అదే అర్థం కాలేదు. తన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. అసలు ఏం జరిగిందో క్లారిటీగా చెప్పు జనని అని అడిగాడు కళ్యాణ్. నీకు తెలుసు కదా కళ్యాణ్, సంయు వాళ్ళ డాడీకి సంజయ్ అంటే ఇష్టం ఉండదు. సంయుకి ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశారు. ఆ టైంలోనే నేను అవుట్ ఆఫ్ స్టేషన్. సంయు వాళ్ళ డాడీకి వాళ్ళ పెళ్లి ఫోటోలు చూపించింది. నీకు కూడా తెలియకుండా అయ్యిందంటే నేను నమ్మను. పెళ్లి జరిగినప్పుడు నేను ఉన్నాను. అసలు ఏం జరిగిందో తెలియదు. ఒకరోజు సంయు నుంచి ఫోన్, అర్జెంటుగా గుడికి రమ్మని లొకేషన్ షేర్ చేసింది. నేను వెళ్ళాను. స్వాతికి సేమ్ అలాగే చెబితే తను వచ్చింది. అక్కడ సంజయ్ సంయు పెళ్లి బట్టల్లో ఉన్నారు. నాకు షాకే. అసలు అంత అర్జెంట్ ఏంటి అని అడిగా. సంయు ఏదో కవర్ చేసింది, కానీ ఏమైంది అనేది నాకు అర్థం కాలేదు. ఇదంతా వాడి ప్లానే, సంయుని ట్రాప్ చేశాడు ఈడియట్ అన్నాడు కళ్యాణ్. అసలు ఇదంతా తన ప్లాన్ కాదు, దీని వెనుక ఉన్నది అర్జెంటుగా వాళ్ళని పెళ్లి చేసుకోమన్నది ఏదో చెప్పబోయింది. అంతలో నర్సు వచ్చి, మేడం మిమ్మల్ని డాక్టర్ రమ్మంటున్నారు అన్నది. సరే అని జనని లోపలికి వెళ్ళగానే ఆది కళ్యాణ్తో, నేను జననికి ఎప్పుడో చెప్పా వాడు కరెక్ట్ కాదని, వింటేనా అనగానే, అసలు నువ్వు కూడా ఒక కారణమే, దెయ్యాలు వేదాలు వల్లించకూడదు అన్నాడు. ఇది మరీ బాగుంది, మధ్యలో నేనేం చేశాను? కళ్యాణ్ లేచి తన పక్కనే ఉన్న చైర్లో ఒక కాలు పెట్టి ఆది కాలర్ పట్టుకుని, you idiot, చేసిందంతా నువ్వే. ఆ రోజు జననిని ర్యాగింగ్ చేయకుండా ఉండుంటే ఏమీ జరిగేది కాదు. కానీ నువ్వు తనని ఏడిపించావు. పోనీ నేను వస్తే వదిలావా? అది లేదు, నన్ను చావగొట్టావు. తను సంయుకి చెప్పింది, తను సంజయ్ని తీసుకొచ్చింది. వాడు ఎలా కొట్టాడో నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోలేదు. వాడికి చిన్నప్పటి నుంచి హీరోయిజం చూపించటం అంటే మహా ఇష్టం.
అది చూసే వాళ్ళ ఫ్రెండ్స్ ఆనందిస్తే ఇది ఫిదా అయ్యి దిల్లిచ్చింది అన్నాడు. కూల్ బ్రో, అదంతా గతం. ఇప్పుడు నీ ప్లాన్ ఏంటో చెప్పు, నేను హెల్ప్ చేస్తా. ఎందుకో అంత ఇంట్రెస్ట్ మా సంజయ్ గాడి మీద పగనా, లేకపోతే జననికి దగ్గరగా ఉండొచ్చనా? ఆది కూడా పైకి లేచి, నీకు సంయు ఎలాగో నాకు జనని అలాగే. తను నా బెస్ట్ ఫ్రెండ్, మోర్ ఓవర్ నా ఫ్రెండ్ భార్య, నాకేం ఇంట్రెస్ట్ లేదు అన్నాడు. ఆది కళ్యాణ్ భుజం తడుతూ, నమ్మే నిజాలు మాట్లాడుకుందాం అనగానే నాకేమి నీ హెల్ప్ అవసరం లేదు అన్నాడు. అంతలో జనని వచ్చి, మీ ఇద్దరిలో ఎవరిదైనా బ్లడ్ గ్రూప్ ఏ పాజిటివేనా అని అడిగింది. ఇద్దరూ ఒకేసారి నో అన్నారు. ఎందుకు, సంయుకి బ్లడ్ ఎక్కిస్తున్నారా అని అడిగాడు కళ్యాణ్. అవును, హెడ్ నుంచి రక్తం బాగా పోయింది, వీక్ అవ్వకుండా అనగానే కళ్యాణ్ చెక్ తీసి టెన్ థౌజండ్ అమౌంట్ వేసి సైన్ చేసి ఇచ్చి, ఇది చూపించు రిసెప్షన్లో అన్నాడు. కళ్యాణ్, అన్నీ డబ్బుతో కొనలేం. అబ్బచ్చా, నువ్విచ్చి చూడు తీసుకుంటారు అనగానే జనని ఏం మాట్లాడకుండా దూరంగా ఉన్న భాషతో, మీది ఏ బ్లడ్ గ్రూపేనా అని అడిగింది. ఏ పాజిటివ్ మేడం అనగానే, మీరు సెకండ్ ఫ్లోర్లో ఉన్న వీళ్ళ ల్యాబ్కి వెళ్ళి సంయుక్త అని పేషెంట్ నేమ్ చెప్పి బ్లడ్ ఇచ్చిరండి అన్నది. కానీ మీ ఫ్రెండ్ ఇక్కడ ఉన్నారు కదా. భాష అమాయకత్వాన్ని చూసి జాలిపడి, మీ బ్లడ్ డైరెక్ట్గా పేషెంట్కి ఎక్కించరు, తనకు ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉన్న బ్లడ్ ఇస్తారు, మీరు వీళ్ళకి ఇస్తే సరిపోతుంది అన్నది జనని. సరే అని వెళ్ళాడు భాష. జననికి రేవతి నుంచి ఫోన్. ఆ ఆంటీ చెప్పండి. ఏంటి చెప్పు, నువ్వు చెప్పు, ఎక్కడ ఉన్నావు? అదేమో తన మొగుడిని తీసుకొస్తా అని వెళ్ళింది, నువ్వేమో ల్యాబ్లో ఏదో పని అని చెప్పి మాయమయ్యావు. ఆంటీ మీరు కంగారు పడకండి, ఒక విషయం చెప్పాలి. ఏమైంది జనని? సంయుకి చిన్న యాక్సిడెంట్ అయ్యింది, హాస్పిటల్లో అడ్మిట్ చేశా అనగానే రేవతి ఏడుస్తూ, అయ్యో ఇప్పుడు ఎలా ఉంది, ఏ హాస్పిటల్? ఆంటీ మీరు కంగారు పడకండి, నేను కళ్యాణ్ని పంపిస్తా, మీకు తోడుగా ఉంటాడు. ముందు సంయుకి ఫోన్ ఇవ్వు, నేను మాట్లాడాలి. ఆంటీ అది తనకు బ్లడ్ ఎక్కిస్తున్నారు, నేను మీకు తర్వాత కాల్ చేయిస్తా, మీరు అంకుల్కి ఏం చెప్పకండి. సరే సంయు జాగ్రత్త అని ఫోన్ పెట్టేసింది. జనని కళ్యాణ్ని మహేంద్ర ఉన్న హాస్పిటల్కి పంపించి ఆదితో, thank you ఆది, ఇంతసేపు నాతో ఉన్నందుకు. అంటే వెళ్ళమనా దాని అర్థం? సరేలే, సంయుకి రూమ్ ఇవ్వని వెళ్ళిపోతాను. అయితే ఒక పని చెయ్యి, ఇందాక ఒకతను బ్లడ్ ఇవ్వటానికి పైకి వెళ్ళాడు, అతనే సంయుని హాస్పిటల్కి తెచ్చింది. తను రాగానే ఇక్కడ క్యాంటీన్లో ఏమైనా పెట్టించి తీసుకురా అనేసి వెళ్ళిపోయింది. ఓసిని, ఇంత పెద్ద డాక్టర్ని ఈ పాటికి నా కోసం ఎంతోమంది వీఐపీ పేషెంట్స్ వెయిట్ చేస్తూ ఉంటారు, అలాంటిది నాకు ఎలాంటి పని చెప్పావే? ఇంతకీ ఈ మహానుభావుడు ఏడి?
కొంపదీసి ఉన్న బ్లడ్ అంతా ఇచ్చేయట్లేదు కదా, అప్పుడు అతన్ని మోసుకుంటూ రమ్మని చెప్తుంది అనుకుంటూ పైకి వెళ్ళాడు. ఒక అరగంట తర్వాత సంయుకి రూమ్ ఇచ్చారు. బాషాకి thanks చెప్పి తన ఫోన్ నెంబర్ తీసుకుని పంపించడానికి బయటకు వెళ్ళింది జనని. సంయుకి స్పృహ వచ్చి లేచి కూర్చుని అటు ఇటు చూస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న Aadi, hi Samyu, how are you feeling now అని అడుగుతాడు. సంయు ఇబ్బందిగా ఒక నవ్వు నవ్వి, జనని ఎక్కడా అని అడిగింది. వస్తుంది, నిన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేసిన అతనే నీకు బ్లడ్ ఇచ్చాడు, అందుకే అతన్ని డ్రాప్ చేయడానికి వెళ్ళింది. సంయు ఏం మాట్లాడలేదు. ఆది టీవీ ఆన్ చేశాడు. రే ఆది వద్దురా ప్లీజ్, నా మాట విను. ఛానల్స్ తిప్పుతూ ఏదో న్యూస్ ఛానల్ పెట్టాడు. యాంకర్ పాప ఇప్పుడు క్రికెట్ న్యూస్ అన్నది. సంయుకి చిరాగ్గా ఉంది. టీవీని ఆది నెత్తి మీద వేసి కొట్టేంత. అప్పుడే మన యాంకర్ పాప తన సొంత టాలెంట్తో ఫస్ట్ గేమ్లోనే తన సత్తా చాటిన మిస్టర్ విశ్వ కెప్టెన్గాను, అతనితో పాటు మరో టాలెంటెడ్ పర్సన్ మిస్టర్ సంజయ్ని పరిచయం చేస్తూ ఈ టీంకి స్పాన్సర్ చేస్తున్నారు ప్రముఖ డిస్ట్రిబ్యూటర్ శ్రీనివాస్ గారు. అంతే, సంయు టీవీ వైపు చూసింది. యాంకర్ చెప్పేది ఏది తనకు వినపడటం లేదు. వాళ్ళ యూనిట్లో అందరూ ఫొటోస్ దిగుతున్నారు. అందులో సంజయ్ పక్కనే తను చూసిన ఆ అమ్మాయి. సంజయ్ తన నడుము చుట్టూ చేయి వేసి నవ్వుతూ స్టిల్స్ ఇస్తున్నాడు. ఆది ప్రియా అన్నాడు ఆశ్చర్యంగా. ఆ అమ్మాయి మీకు తెలుసా అన్నది ఎంతో కష్టంగా. తను నా బెస్ట్ ఫ్రెండ్ ప్రియా, కానీ తను సంజయ్తో. శ్రీనివాస్ అంటే తన ఫాదర్. సంయు ఆ సిచ్యువేషన్కి తగ్గట్టు అంటే సంజయ్ తన కెరీర్ సెటిల్ అయ్యే వరకు నన్ను ఇప్పుడు ఛాన్సుల కోసం ఆ అమ్మాయిని యూజ్ చేసుకుంటున్నాడా అనుకుంది. బయట భాషాని పంపి లోపలికి వస్తుంటే జనని సంయు ఫోన్ పదే పదే వైబ్రేట్ అవుతుంటే లిఫ్ట్ చేసింది. ఏదో అన్నోన్ నెంబర్. కాల్ లిఫ్ట్ చేయగానే సంయు ఎక్కడ ఉన్నావు అని సంజయ్ గొంతు వినిపించింది. జనని అది హాస్పిటల్ అని మర్చిపోయి you idiot, ఎందుకు కాల్ చేశావు అని పెద్దగా అరిచింది. జనని ప్లీజ్ సంయుకి ఒక్కసారి ఫోన్ ఇవ్వు. ఇవ్వను, అయినా అది ఎక్కడ ఉందో తెలుసా? హాస్పిటల్లో. సంజయ్ కంగారుగా ఏమైంది? యాక్సిడెంట్. యాక్సిడెంటా? ఇప్పుడు తను ఎలా ఉంది? బతికే ఉంది. ప్లీజ్ ఎక్కడో చెప్పవా? ఏ వచ్చి చంపేద్దామనా? నువ్వు రావద్దు అంటూ ఫోన్ కట్ చేసి స్విచ్ ఆఫ్ చేసింది. సంయు రూమ్లో ఎంటర్ అవుతూనే టీవీని చూసింది. ఆ న్యూసే వస్తోంది. వాళ్ళ ఫొటోస్ అన్నీ చూసింది. సంయు వైపు చూసేసరికి తను బాగా ఏడ్చేస్తోంది.
టీవీ ఆన్ చేసింది ఎవరు అని అడిగింది జనని. నేనే. ఏ ఏమైంది? జనని టీవీ ఆఫ్ చేసి ఆది చేయి పట్టుకుని బయటకు లాక్కెళ్ళి, నీకు కొంచెమైనా బుద్ధుందా? తనకి సంజయ్కి గొడవైందని తెలిసి కూడా టీవీ ఎలా పెట్టావు అని అరిచింది. ఇది మరీ బాగుంది, టీవీలో వాడు వస్తాడని నాకేం తెలుసు? ఇంకేం తెలుసు, అమ్మాయిల్ని టీజ్ చేయడం తెలుసు అంటూ కళ్ళు ఉరిమింది. సారీ, నాకు తెలియదు కదా, అది ప్రియాతో అన్నాడు. అంతలో సంయు జనని అని పిలిచేసరికి లోపలికి వెళ్ళింది. సంయు తనని చుట్టుకుని, నేను వెళ్ళేసరికి ఆ అమ్మాయే సంజయ్తో ఉన్నది అంటూ ఏడుస్తోంది. జనని ఆదితో, ప్రియా అన్నావు, తనేనా అని అడిగింది. అవును, నీకు తెలుసు కదా నా బెస్ట్ ఫ్రెండ్. నువ్వే అనుకుంటే నీకు మించి బేవర్స్లు నీ ఫ్రెండ్సా? ఆది ఇక్కడే ఉంటే ఇంకేమంటుందో అని అనుకుని, సరే నేను వెళ్తా అంటూ బయటకు వెళ్ళాడు. సంయు ఏడుస్తూ, తను నన్ను తన కెరీర్ కోసం యూజ్ చేసుకున్నాడా? ఇదేనా ప్రేమ? నేను నిజంగానే మోసపోయానా? తప్పు చేశాను, ప్రేమించా ప్రాణం కన్నా ఎక్కువగా. సరేలే అని జనని తన నోరు ఆపి ఉండు అని సైగ చేసి బయటకు వెళ్ళింది. ఆది గోడ చాటున ఉండి వీళ్ళ మాటలు వింటున్నాడు. జనని వచ్చి, ఏయ్ సిగ్గు లేకుండా ఏంటి మా మాటలు వింటున్నావా? ఎందుకు? ముందు వెళ్ళు అంటూ కాలర్ పుచ్చుకుని లాక్కెళ్ళింది. లిఫ్ట్ దగ్గర వదిలి ఇంక వెళ్ళు అంటూ వెనక్కి వచ్చి డోర్ క్లోజ్ చేసింది. సంయుతో అలా మాట్లాడకు అనగానే, నాకు అవ్వాల్సిందే, డాడీ మాట విననందుకు, తనని నమ్మి నా సర్వస్వం ఇచ్చినందుకు నాకు అవ్వాలి అంటూ తల కొట్టుకుంది. జననికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. షిట్, నేను ఏదో కోపంలో సంజయ్ కాల్ చేస్తే వద్దన్నాను, ఒకసారి తనతో మాట్లాడాలి, సంయుకి అబార్షన్ అయ్యిందని తనకు చెప్పాలి అనుకుంది. సంయు, నువ్వు ముందు బాగా రెస్ట్ తీసుకో అంటూ తనని పడుకోబెట్టింది. తను కళ్ళు మూయగానే తన ఫోన్ ఆన్ చేసింది. ఇందాక సంజయ్ చేసిన నెంబర్కి కాల్ చేసింది. సంజయ్ వెంటనే లిఫ్ట్ చేసి, జనని తను ఎలా ఉంది అని అడిగాడు ఎంతో ఆత్రంగా. జననికి సంజయ్ గొంతులో బాధ స్పష్టంగా కనిపిస్తోంది, కాదు వినిపిస్తోంది. జనని చిన్నగా, తను ఓకే కానీ ఆ కానీ తనకు అంటుంటే డోర్ కొట్టిన సౌండ్ వినపడి తీసింది. ఎదురుగా రేవతి, మహేందర్, వాళ్ళ నానమ్మ, కళ్యాణ్, కార్తిక్ అందరూ జననిని తోసుకుంటూ లోపలికి వచ్చారు. ఇక్కడ సంజయ్, హలో జనని ఉన్నావా లైన్లో అంటున్నాడు. మన జనని సంజయ్ లైన్లో ఉన్నాడనే విషయం మర్చిపోయి ఫోన్ అలాగే పట్టుకుంది. మహేందర్, రేవతి సంయుని పట్టుకుని ఏడ్చేశారు. సంయు లేచి వాళ్ళందరినీ చూసి ఏడ్చేసింది. అసలు నిన్ను కారు ఎవరు డ్రైవింగ్ చేయమన్నారు అని అడిగాడు. సంజయ్కి అంతా వినపడుతోంది, సైలెంట్గా వింటున్నాడు. నేను చెప్తూనే ఉన్నాను వింటేనా అని రేవతి. అక్క నీకెందుకు కారు అంటూ ఏడ్చేశాడు కార్తీక్. సంయు ఏం మాట్లాడలేదు. నర్సు వచ్చి వీళ్ళందరినీ చూసి, ఇంతమందా, వెళ్ళండి అందరూ ముందు బయటకి అని అరిచింది. అమ్మో, ఈ నర్సు అబార్షన్ సంగతి చెప్తుందేమో అని తన చేతిలో ఫోన్ కార్తీక్ షర్ట్ జోబిలో పెట్టి ఆ నర్సు చేయి పట్టుకుని బయటకు లాక్కెళ్ళింది. నాన్నమ్మ కూడా తనతో వెళ్ళింది. అవును వాడేడి అని అడిగాడు మహేందర్. సంయు సైలెంట్గా ఉండటం చూసి, అవునే సంజయ్ ఏడి అని అడిగింది. తను ఇంతవరకు రాలేదు అని కళ్యాణ్ అనగానే, వాడు రాడు నాకు తెలుసు, ఎందుకంటే దీని అవసరం లేదు, అందుకే వదిలించుకున్నాడు. సంజయ్కి కోపం పీక్స్కి వచ్చింది. కానీ సంయు ఏమనుకుంటుందో తెలుసుకోవాలని వింటున్నాడు. ఏమంటున్నారు అంకుల్? అసలు వీళ్ళకి పెళ్ళయిందన్న విషయమే జనని ఇందాక నాకు చెప్తేనే తెలిసింది. నేను షాక్ అనగానే నేను షాకే అయ్యాను అప్పుడు. అవును, వాడి దగ్గరికి వెళ్తా అని వెళ్ళావు, కలిసావా? చెప్పు సంయు, డాడీ అడుగుతున్నారు, ఎందుకు సైలెంట్గా ఉన్నావు? సంయు వాళ్ళ డాడీని ఫేస్ చేయలేక, నన్ను ఏం చేయమంటావుమా? డాడీ సంజయ్ గురించి చెప్పిన ప్రతి మాట నిజమే. ఇప్పుడు తనకు నా అవసరం లేదు, అందుకు వేరే వాళ్ళు ఉన్నారు అన్నది. అది విని సంజయ్ గుండె పగిలింది. నేను మొదటి నుంచి చెప్తుంటే విన్నావా? సరే ఇప్పుడు ఎందుకు అవన్నీ, జరిగిందేదో జరిగింది, మీరంతా బయటకు వెళ్ళండి. సంయు ఏం జరిగిందో తెలియదు, కానీ ఒక్కటి, ఈ ఒక్క రోజులోనే వాడు శారీరకంగా నన్ను, మానసికంగా నిన్ను దెబ్బ కొట్టాడు, అది గుర్తుపెట్టుకో. ఇంకా నయం మీ పెళ్ళి రిజిస్టర్ చేయించలేదు, అంతా ఒక పీడకల అనుకుని మర్చిపో అనేసి బయటకు వెళ్ళాడు. కళ్యాణ్ తన వెనకే వెళ్ళాడు. సంజయ్ ఇంకా వింటూనే ఉన్నాడు. రేవతి సంయు కట్టు చూస్తూ, పెద్ద దెబ్బే తగిలింది అన్నది. అవునమ్మా పెద్దదే, మనసుకు కూడా. తలకు తగిలిన దెబ్బ మందులకి తగ్గుతుంది, మరి ఇది ఎప్పటికి తగ్గుతుందో. సంజయ్ కాల్ కట్ చేసి చైర్లో కూర్చుని తల పట్టుకున్నాడు. ఏదో గుర్తొచ్చిన వాడిలా స్వాతి నెంబర్కి కాల్ చేశాడు. స్వాతి లిఫ్ట్ చేసి, హలో, who is this అని అడిగింది. నేను సంజయ్ని. రేయ్, నీ ఫోన్ ఏంట్రా స్విచ్ ఆఫ్ వస్తుంది, సంయు ఎలా ఉంది? నాకు తెలియదు, నువ్వే చెప్పాలి. అదేంటి, నువ్వెక్కడున్నావు? ఇప్పుడే ల్యాండ్ అయ్యా, క్యాబ్ బుక్ చేసుకున్నా, వస్తున్నాను. సంయుని ఎక్కడ అడ్మిట్ చేశారో చెప్తే నేను వస్తా. పిఆర్ హాస్పిటల్. అయినా ఏమైందిరా, నీ వాయిస్ డల్గా ఉంది. వస్తావుగా, అన్నీ చెప్తా అని కాల్ కట్ చేశాడు. సంజయ్ తన ఫ్లాట్లో నుండి కిందకు వచ్చి ఆటో పిలిచి అడ్రస్ చెప్పాడు. ఎక్కగానే తన చేయి చూసుకున్నాడు, కట్టుకట్టి ఉన్నది. ఏ పొట్టి, రెండు రోజుల్లో ఎంత తారుమారయ్యాయి మన జీవితాలు అంటూ వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. అసలు ఈ రెండు రోజుల్లో ఏం జరిగింది? నేను ఇప్పుడు చెప్పను, రేపటి అప్డేట్లో తెలుసుకుందాం.